దత్తభక్తులకు మరియు శ్రీపాద శ్రీవల్లభ భక్తులందరికీ నమోవాకాలు సమర్పించుకుంటూ ఈ రోజున ఈ వీడియో యొక్క విశిష్టతని 10 మందికి చెప్పదలుచుకున్నాను. ఇది సిద్ధమంగళ స్తోత్రం చాలా కోటాను కోట్ల మంది పారాయణం చేస్తున్నారు. సప్త సప్తాహాలు చేసిన వాళ్ళు ఉన్నారు, ఏకాహాలు చేసిన వాళ్ళు ఉన్నారు, అలాగే లక్ష 10 లక్షలు అలా చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇది అంతా మొట్టమొదటి ఆరిజిన్ ఎవడో ఒకడు ఉంటారు కదా చదివిన వాళ్ళు, ఫస్ట్ ఎవరు చదివారు అని ప్రశ్నించుకుంటే 96 జూన్ 1 తారీఖున మల్లాది గోవింద దీక్షితులు గారి అమ్మాయి, నా భార్య మల్లాది సత్యవెంకట సుబ్బలక్ష్మి, ఈవిడ మొట్టమొదటిసారిగా జూన్ 1న పెళ్లి కూతురు చేయటం జరిగింది. అప్పుడు ఒక కాగితం మీద రాసి చదవమన్నారు మందిరంలో. ఆ మందిరంలో చదవమని ఇచ్చి ఆయన ఏదో పనుండి బయటికి వెళ్ళారు. ఈలోపు వీడియో వాడు వచ్చాడు. వీడియో వాడు వచ్చి ఆ మందిరంలో అంతకు ముందే కల్కి భగవాన్ ఫోటో ఒకటి పెట్టారు. ఈ స్తోత్రరాజుని దాని ఆయనకి సంబంధించింది అనుకుని వాళ్ళు తీయటం జరిగింది. ఇది ఈ మొత్తం ఈ వీడియో వీక్షిస్తున్న వాళ్ళంతా గమనించగలరు. ఇంకా కల్కి అవతారం ఇది ప్రథమ పాదంలోనే ఉన్నాం, 4 పాదాలు కదా, అందుకని సంకల్పం చెప్పుకునేటప్పుడు ప్రథమ పాది జంబుద్వీపే అని చదువుకుంటాం. అందుకని అది సంబంధం లేదు దానికి దీనికి. ఆ వీడియో వాడు అలా అనుకున్నాడు. ఇప్పుడు అది ప్లస్ 2024 ఈ ఏడాది, ఈ రెండింటిని చదవటం జరిగింది. సేమ్ వ్యక్తి మొట్టమొదటిసారిగా మల్లాది సత్యవెంకట సుబ్బలక్ష్మిచే చదవబడినటువంటి సిద్ధమంగళ స్తోత్రం. ఇది ఎప్పుడో 96 కాబట్టి ఆ క్యాసెట్ అంతా నలిగిపోయి స్కిప్ అవుతూ ఉంటుంది, కానీ గమనించండి.
శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురు దత్తాత్రేయాయ నమః.
శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజ జయ జయ వైద్యజీవ శ్రీమద శ్రీ విజయీభ శ్రీ విద్యాగిరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ సవిత్రపాటక శైల పుణ్య ఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ దోషోపాతి దేవలక్ష్మి ధన సంఖ్యాబోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. పుణ్యం శ్రీ సమర్థ సద్గురు సచ్చిదానంద ప్రభు దత్తదేవ గురు మహారాజ్ की జై.
శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర ఔదుంబర ఔదుంబర నరసింహ సరస్వతి ఔదుంబర dattatreya మాం పాహి సద్గురురాయ మాం పాహి. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దత్తభక్తులందరికీ, శ్రీపాద శ్రీవల్లభ భక్తులందరికీ ఈ శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ శ్రీపాదుడి దయ చరాచర జగత్తులో ఉండే ప్రతి జీవి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఈ వీడియో విశిష్టత ఏంటంటే 1996 96 జూన్ 2న మాకు వివాహం జరిగింది. ఆ వివాహ సందర్భంగా భీమవరంలో జరిగితే ఆ వివాహ సందర్భంగా ఈ ఇంట్లో ఉండే మందిరం దగ్గర మొట్టమొదటిసారిగా అనేక కోటాను కోట్ల మంది చదువుతున్నారు సిద్ధమంగళ స్తోత్రం. దానికి మొట్టమొదటిసారిగా చదివింది ఎవరు అంటే 34వ తరం, 33 మల్లాది గోవింద దీక్షితులు గారు, 34 వాళ్ళ అమ్మాయి అంటే నా భార్య మల్లాది సత్య వెంకట సుబ్బలక్ష్మి. ఈవిడ మొట్టమొదటిసారిగా 96 జూన్ 1వ తారీఖున మందిరంలో ఒక తెల్ల కాగితం మీద మా మామగారు అన్నటువంటి మల్లాది గోవింద దీక్షితులు గారు రాస్తే అది మందిరంలో చదవటం జరిగింది. అది ప్లస్ ఈ రోజున అంటే 96లో ప్లస్ ఈరోజు ఈ రెండింటిని చూపించడం జరుగుతుంది. ఆశాంతం వినవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
దత్త బాంధవులందరికీ నా నమస్కారములు. మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ సిద్ధమంగళ స్తోత్ర రాజాన్ని మా తండ్రి గారు అయినటువంటి శ్రీ మల్లాది గోవింద దీక్షితులు గారు ఒక తెల్ల కాగితం మీద వ్రాసి ఇచ్చి మా వివాహ మహోత్సవ సందర్భమునందు, అంటే జూన్ 2వ తారీఖు మా వివాహం అయింది. జూన్ 1వ తారీఖున పెండ్లి కుమార్తెను చేసే సందర్భంలో మన కులదైవము శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు వారిని వారి స్తోత్రాన్ని పఠించి తర్వాత నువ్వు పెండ్లి పీటల మీద కూర్చుందిగానని చెప్పి మా నాన్నగారు ఒక తెల్ల కాగితం మీద ఈ స్తోత్ర రాజాన్ని వ్రాసి ఇచ్చి నా చేత పఠింపజేశారు. ఇది ఈరోజు దత్తభక్తులందరూ కూడా మొత్తం యావత్ ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ స్తోత్ర రాజాన్ని మహత్తరమైనటువంటి మహిమాన్వితమైనటువంటి ఈ సిద్ధమంగళ స్తోత్ర రాజాన్ని పఠించి అనేక రకాల బాధల నుంచి, కష్టాల నుంచి, కష్టాలు పోగొట్టుకుని వారు అందరూ కూడా ఆ దత్తాత్రేయుని యొక్క ప్రథమ అవతారమైనటువంటి శ్రీపాద శ్రీవల్లభ స్వామి అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణాలకి అందరూ కూడా అనుగ్రహ పాత్రలు అవుతున్నారు. అటువంటి దివ్యమైనటువంటి ఈ సిద్ధమంగళ స్తోత్ర రాజాన్ని మా తండ్రి గారైనటువంటి గోవింద దీక్షితులు గారి యొక్క ఆశీస్సులతో మరి ఒక్కసారి నేను ఈ మహాశివరాత్రి మహాపర్వదినాన్న ఒక్కసారి పఠిస్తున్నాను. మనందరం కూడా ఈ సిద్ధమంగళ స్తోత్ర మా స్తోత్ర రాజాన్ని పఠించి మన యొక్క ఈతి బాధల నుంచి మన యొక్క లౌకిక పారలౌకిక ఈ రెండు కూడా పారమార్థికం లౌకికం రెండు యొక్క అనుగ్రహాన్ని కూడా మన శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారి నుంచి మనకందరికీ కూడా కలగాలని ప్రార్థిస్తూ ఆ స్వామివారిని మనస వాచ కర్మణ ప్రార్థిస్తూ ఆ స్వామివారి అనుగ్రహంతో మరి ఒక్కసారి ఈ సిద్ధమంగళ స్తోత్ర రాజాన్ని పఠిస్తున్నాను. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
రాజం ప్రపద్యే శ్రీపాదరాజం శరణం ప్రపద్యే పాదరాజం శరణం ప్రపద్యే.
దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా, దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా, దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా, శ్రీపాదవల్లభ దిగంబరా.
దిగంబర
శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మి నరసింహరాజా, జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ.
శ్రీమద్
శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాద, జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద, జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ, జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. సవితృకాట చయన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. దోషౌపాతి దేవలక్ష్మి ఘన సంఖ్యాబోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణీ రాజమాంబసుత గర్భపుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. సుమతీ నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. పీఠికాపురా నిత్య విహార మధుమతి datta మంగళ రూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర.